ఏ దేశమేగినా ఎందుకాలిడినా పొగడరా నీ తల్లి భూమి భారతిని అని రాయప్రోలు సుబ్బారావు రాసినట్టుగా భారతీయులు ఏ దేశంలో ఉన్నప్పటికీ తమ దేశంపై ఉన్న మమకారాన్ని వీడడం లేదు. దేశ అభివృద్ధిలో ప్రవాస భారతీయులది కీలక పాత్ర. జనవరి 9న ప్రవాస భారతీయ దినోత్సవం సందర్భంగా ప్రత్యేక కథనం.
ప్రపంచంలోని భారతీయులందరినీ ఒకచోట చేర్చే వేడుకే ప్రవాస భారతీయ దినోత్సవం. ఈ దినోత్సవం రోజున భారతీయులందరూ ఒకచోట చేరి వేడుకలు జరుపుకుంటారు. భారత విదేశాంగ శాఖ లెక్కల ప్రకారం సుమారు 3,50,00,000 మంది భారతీయులు విదేశాల్లో జీవిస్తున్నారు. ఇందులో సుమారు 2 కోట్ల మంది ఆయా దేశాల పౌరసత్వాన్ని తీసుకోగా సుమారు 1.5 కోట్ల మంది భారతీయ పౌరసత్వాన్ని కొనసాగిస్తున్నారు. భారతీయులు అత్యధికంగా యూఏఈలో ఉంటుండగా ఆ తరువాత స్థానంలో అమెరికా ఉంది. సుమారు 40 లక్షల మంది యూఏఈలో నివసిస్తుండగా సుమారు 30 లక్షల మంది అమెరికాలో జీవిస్తున్నారు. ఇక 2021 ఆస్ట్రేలియా జనాభా లెక్కల ప్రకారం ఆ దేశంలో భారతీయ మూలాలు ఉన్నవారు 7,83,958 మంది. ఆస్ట్రేలియా మొత్తం జనాభాలో భారతీయ మూలాలు ఉన్నవారు 3.1%. ప్రపంచ బ్యాంకు అంచనా ప్రకారం గత ఏడాది విదేశాల్లో నివసిస్తున్న భారత జాతీయులు స్వదేశానికి పంపిన డబ్బులు సుమారు 9 లక్షల కోట్లు. గల్ఫ్ దేశాలతో పాటు అమెరికా, కెనడా, సింగపూర్, యూకే లాంటి దేశాలలో భారతీయులు ఉద్యోగాల పరంగా, వ్యాపారాల పరంగా మంచి స్థానాల్లో ఉన్నారు. ప్రస్తుత అమెరికా ప్రభుత్వంలో సుమారు 130 మంది భారతీయులు ఉన్నత ఉద్యోగాల్లో ఉండి అక్కడి ప్రభుత్వ పనితీరులో కీలక పాత్ర పోషిస్తున్నారు. అయితే విదేశాల నుండి పెద్ద మొత్తంలో డబ్బులు పంపిస్తూ దేశ అభివృద్ధిలో కీలక పాత్ర పోషిస్తున్నప్పటికీ నైపుణ్యం ఉన్నవారు, విద్యావంతులు దేశం నుండి విదేశాలకు వలసపోతుండడం ఒక విధంగా దేశానికి నష్టదాయకమని చెప్పవచ్చు. సత్యనాదెళ్ల, సుందర్ పిచాయ్ వంటి భారతీయులు ప్రపంచంలోనే అగ్రగామి టెక్నాలజీ కంపెనీలుగా ఉన్న మైక్రోసాఫ్ట్, గూగుల్ వంటి వాటికి సీఈఓలుగా పనిచేయడం భారతీయులందరికీ గర్వకారణమైనప్పటికీ ఇలాంటి నిపుణులు దేశీయ సంస్థలకు నాయకత్వం వహించకపోవడం ఒక రకంగా లోటే అని చెప్పవచ్చు. భారతీయ మూలాలు ఉన్న వ్యక్తులు విదేశాల్లో రాజకీయంగానూ ఉన్నత స్థానాల్లో ఉన్నారు. మొన్నటి వరకు బ్రిటన్ ప్రధానమంత్రిగా ఉన్న రిషి సునాక్ భారతీయ మూలాలు ఉన్న వ్యక్తే. గతంలో అమెరికా ఉపాధ్యక్షురాలుగా ఉన్న కమలా హారిస్ కూడా భారతీయ మూలాలు ఉన్నవారే. వీరు కాకుండా Portugal, Guyana, Mauritius, Suriname, Ireland, Singapore, Seychelles తదితర దేశాల్లోనూ రాజకీయంగా భారతీయ మూలాలు ఉన్నవారు మంచి స్థానాల్లో ఉన్నారు. మరోవైపు ఉన్నత విద్యాభ్యాసం కోసం సైతం విద్యార్థులు పెద్ద సంఖ్యలో భారతదేశం నుండి ఇతర దేశాలకు వెళ్తున్నారు. ఇలా గత ఏడాది సుమారు 18 లక్షల మంది విదేశాలకు వెళ్లగా అందులో ఎక్కువ మంది అమెరికా, యూకే, కెనడా, ఆస్ట్రేలియా తదితర దేశాలకే వెళ్లినట్లుగా గణాంకాలు వెల్లడిస్తున్నాయి. ఎంతోమంది విదేశాల్లో ఉన్నత చదువులు చదివి తిరిగి దేశానికి వస్తూ మంచి ఉద్యోగాలను సాధిస్తున్నారు. కొందరు సొంతంగా వ్యాపారాలను ప్రారంభిస్తూ తాము ఉపాధి పొందుతూ మరికొందరికి ఉపాధిని కల్పిస్తున్నారు. మరికొందరు మాత్రం విదేశాల్లోనే ఉన్నత ఉద్యోగాలను సాధిస్తూ అక్కడే స్థిరపడిపోతున్నారు. మొత్తంగా భారతీయ మూలాలు ఉన్నవారు ఇటు దేశాభివృద్ధితో పాటు వారు నివసిస్తున్న దేశాల అభ్యున్నతికి కూడా పాటుపడుతున్నారని చెప్పవచ్చు.
అందరికీ నమస్కారం. ప్రవాస భారతీయ దినోత్సవం జనవరి 9th సందర్భంగా నా యూకే ఇండియన్ ఎన్ఆర్ఐ మిత్రులందరికీ, అలాగే గ్లోబల్గా ఉన్నటువంటి ఇండియన్ ఎన్ఆర్ఐ మిత్రులందరికీ కూడా నమస్కారం, శుభాకాంక్షలు. ప్రవాస భారతీయ దినోత్సవం గౌరవ మహాత్మా గాంధీ గారు సౌత్ ఆఫ్రికాలో స్థిరపడి మాతృభూమి మీద ప్రేమతో, మాతృభూమి మీద మమకారంతో, మాతృభూమి ఔన్నత్యాన్ని పెంచడం కోసం భారతదేశానికి తిరిగి వచ్చిన రోజు జనవరి 9th సందర్భంగా మన కేంద్ర ప్రభుత్వం ప్రతి సంవత్సరం ఈ ప్రవాస భారతీయ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. కేంద్ర ప్రభుత్వానికి యూకే ఇండియన్ ఎన్ఆర్ఐ మిత్రుల తరపున, అలాగే గ్లోబల్గా ఉన్నటువంటి ఇండియన్ ఎన్ఆర్ఐ మిత్రుల తరపున ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు. As per the Indian government calculations, కేంద్ర ప్రభుత్వ లెక్కల ప్రకారం ఓవర్సీస్ ఇండియన్స్ వచ్చేసి 35.4 million, almost equals to 3,54,00,000 మంది. అలాగే ఎన్ఆర్ఐ మిత్రులు, నాన్ రెసిడెంట్స్ ఇండియన్స్ అంటారు. So 15.85 million, that's almost equals to 1,58,00,000. మేము ఎంతమంది ఉన్నా మా అందరికీ స్ఫూర్తినిచ్చే నినాదం ఒక్కటే: ఏ దేశమేగినా ఎందుకాలీడినా పొగడరా నీ తల్లి భూమి భారతిని. ఏ దేశమేగినా ఎందుకాలీడినా పొగడరా నీ తల్లి భూమి భారతిని, పొగడరా నీ జాతి నిండు గౌరవం. మేము ఏ దేశంలో ఉన్నా, ఏ రంగంలో ఉన్నా, విద్య, వైద్య, వ్యాపార, టెక్నాలజీ, కన్సల్టెన్సీ, ఇలా ఏ రంగంలో ఉన్నా మా మదిలో ప్రతి సెకండ్ ఉండే ఆలోచన ఒక్కటే: మేము ఇక్కడ ఉన్న దేశాన్ని గౌరవిస్తూనే మన దేశ గౌరవాన్ని పెంచడం, మన దేశ ఔన్నత్యాన్ని కాపాడడం, మన విలువలని సాంప్రదాయాలని గర్వపడేలా ఈ ప్రపంచానికి చూపించడం, ముఖ్యంగా మన దేశ ఆర్థిక వ్యవస్థ బలపడేలా చేయడం, వీటి కోసం నిరంతరం కష్టపడుతూనే ఉంటాం. మేము ప్రవాస భారతీయులుగా మన దేశ అభివృద్ధి కోసం ఇంకా చేయాల్సిన అన్ని కార్యక్రమాలు పూర్తి సంకల్పంతో చేస్తామని మాట ఇస్తూ, మరొక్కసారి ఈ ప్రవాస భారతీయ దినోత్సవం సందర్భంగా కేంద్ర ప్రభుత్వానికి, అలాగే నా యూకే ఇండియన్ ఎన్ఆర్ఐ సమాజానికి, అలాగే గ్లోబల్ ఇండియన్ ఎన్ఆర్ఐ సమాజానికి నమస్కారం, కృతజ్ఞతలు. జై భారత్.